ఏదైతుందో గృహ నిర్మాణ సౌకర్యం కల్పింపచేయాలనే భావనతో 2008లో అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే ఉందో మనం ఒక 150 ఎకరాల స్థలాన్ని సేకరించి దానికి అనుబంధంగా అక్కడ దుంగపల్లిలో ప్రభుత్వ స్థలం కూడా ఉంది. 4000 ఇండ్లు ఏదైతుందో ఒక్కొక్క ప్లాట్ 80 నుంచి 100 గజాలు ప్లాటింగ్ చేసి లేఅవుట్ చేసి మొత్తం చేసి ఒక 4000 లబ్ధిదారులు ఎంపిక చేసి ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా డ్రమ్ల చిట్టీలు వేసి అయిపోయినాక 2014లో తెలంగాణ రాష్ట్రం వచ్చింది సార్. మొన్న వచ్చినాక ఏం చేసిండ్రు, ఈ అసంపూర్తిగా ఉన్న ఇండ్లన్నీ నిర్మాణం చేయకుండా వీడి మధ్య ఆపేసిండ్రు. ఒక 2000 ఈ లబ్ధిదారులు ఏదైతే ఉందో నిర్మాణాన్ని ఆరంభించలేదు, 2000 నిర్మాణాన్ని ఆరంభించలేదు, ఒక 2000 నిర్మాణం ఆరంభించినవి కూడా దానిలో ఒక 500, ఒక 2000 2500 స్థలాలను తీసేసుకొని డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒక కొత్త ఔపచారికత నిర్మాణం వచ్చింది. సరే కట్టిండ్రు. కట్టి ఏదైతుందో మొన్న 23 ఎన్నికల ముందు ఒక 3500 మంది లబ్ధిదారులకు పంపిణీ చేసి 3500 మంది లబ్ధిదారులకు పంపిణీ చేసి వాళ్ళకు లబ్ధిదారులు పంపిణీ చేసి 2 సంవత్సరాలు గడుస్తుంది. ఈ 2 ఏళ్ల వాడు ఎవడు చేరలేదు అక్కడ, ఎవడు లేడు.
అన్ని అప్లికేషన్ ఇవ్వాలి సార్.
ఒక 500 మంది పోతే పోయి ఉంటారు, ఇంకా 3000 మంది ఏదైతుందో ఎవడు పోవడానికి మరి వాడు ఎందుకు పోతున్నాడో మాకు తెలియదు సార్. ఆ మౌలిక సదుపాయాల కల్పనకు మన ప్రభుత్వం వచ్చిన కానీ రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో డ్రింకింగ్ వాటర్ నిధులు ఇచ్చిండు, ఎలక్ట్రిసిటీ మనం అప్లై చేసినాము, మొత్తానికి ఏర్పడ్డాం. ఈ స్థాయిలో ఈ 2000 ఖాళీ స్థలాలు దాదాపు ఒక 500 ఏదైతే కూలగొట్టి తీసుకున్నారో వాళ్ళకు కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేయవలసినటువంటి ఒక ఆవశ్యకత ఉంటుంది. వాళ్ళు ఇల్లు లేనోడే కదండి.
అవును సార్.
వాళ్ళు ఏం చేసిండ్రు, ఈ 2500 మందిని వీళ్లకు ఇల్లు మంజూరు ఇచ్చు లేదు, ఏం లేదు. వీళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వ ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతుందో నిరుపేద వర్గాలుగా గుర్తించబడ్డ వాళ్ళందరినీ పక్కన పెట్టి పడేసి
అవును
పెట్టేస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న ఒకనాడు ఒక 10 ఇళ్ళు ఊలు కొడితే ఆ ఇష్యూ తెర మీదకి వచ్చింది. మళ్ళీ వచ్చినాక అందరం ఏదైతుందో మొన్న 4th of August నాడు దాదాపు ఒక 300-400 మంది లబ్ధిదారులు వచ్చి మరి మా సంగతి ఏం సార్, మాకు ఇంకో గిట్ల గిట్ల కాగితాలు ఇచ్చారు, మాకు మా బతుకు ఏమైనా ఉన్నదా లేదా అని చెప్పంటే పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యం లోపల మేము ఒక డెలిగేషన్ ఏదైతే ఉన్నదో కలెక్టర్ గారిని కలిసి, టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కలెక్టర్ గారిని ఒక డెలిగేషన్ కలిసి ఈ అవుట్ ఆఫ్ ఈ 2500 లబ్ధిదారులు ఏదైతే ఉన్నదో ఒక 400 లిస్ట్ ఇచ్చినాం.
సార్.
ఒక 400 లిస్ట్ ఇచ్చినాం అన్న, 300 పైకిలకు లిస్ట్ వాళ్ళు విత్ టెలిఫోన్ నెంబర్స్ ఇచ్చినాం.
సార్.
వీళ్ళు లబ్ధిదారులు అని చెప్పారు.
సార్.
వాళ్ళకి అలాట్ చేయబడ్డ కాగితాలు కూడా ఇంత దఫ్తరం పట్టకపోయి ఇచ్చారు.
సార్.
ఈ మేము అడిగింది కూడా కోరిక ఒకటే, వీళ్ళని వెరిఫై చేయండి, వీళ్ళకి అర్హత ఉంటే అర్హతకు అనుగుణంగా వీళ్ళకి ఇవ్వాలి.
ఇవ్వండి అలాగే.
మేము ఏమని వీళ్ళ అర్హత వెరిఫై చేయండి, చేసి అర్హతకు అనుగుణంగా డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయండి. ఆ 35 మందికి ఎవరికైతే పంపిణీ చేసిందో వాళ్ళు ఇళ్ళకి చేరుతారా చేరరా? ఒక టైం లిమిట్ అయితే ఉండాలి కదండి. ఒక 2 ఏళ్ళకి చేరలేదు అందరూ.
కాగితం తీసుకున్న చేరతలేదు.
చేరతలేదు. వాళ్ళకు ఒక టైం బౌండ్ పెట్టండి మీరు.
ఇది వెరిఫై చేయమని.
ఈ వెరిఫై చేయండి.